ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 5వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం 5వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, యోబు పాపం చేశాడు కాబట్టి ఈ కష్టాలు వచ్చాయి. పాపం మానుకుంటే దేవుడు విడిపిస్తాడు అనేది ఎలీఫజ్ యొక్క వాదన. ఎలీఫజ్ యొక్క వాదన. మనం 17వ వచనం నుంచి మనం చూస్తే ఎలీఫజ్ యొక్క సలహా మనం చూస్తాం. 17వ వచనం నుంచి, 5వ అధ్యాయం యోబు గ్రంథం 17వ వచనం నుంచి. ఈ భాగంలో ఎలీఫజు పలికినటువంటి మాటలు యోబు జీవితంలో అక్షరాల నెరవేరినట్లుగా మనం చూడగలం. యోబు జీవితంలో అక్షరాల నెరవేరినట్లు మనకి కనిపిస్తాయి. 17వ వచనంలో మనం చూస్తే, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు అంటాడు. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరించుకుము అంటాడు. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో మనం మరలా 2-3 చోట్ల చూడగలం. కీర్తనకారుడు 94వ కీర్తనలో 12వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు అంటాడు. నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 11, 12 వచనాలు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వానిని గద్దించును అంటారు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 5-6 వచనాలు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 5-6 వచనాలు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి అంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం చదివితే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తన్ను ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును అంటారు. నిజంగా యోబు దేవుని ద్వారా శిక్షించబడుతున్నాడు, ధన్యుడే అయ్యాడు అని మనం చూడగలం. యోబు కూడా దేవుడే నన్ను శిక్షిస్తున్నాడు అని తలంచాడు. అందుకే మొదటి అధ్యాయంలో మనం చూస్తే, మొదటి అధ్యాయం 21, 22 వచనాల్లో చూస్తే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. రెండవ అధ్యాయం యోబు గ్రంథం 2వ అధ్యాయం 9-10 వచనాలు చూస్తే, అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలక యుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. 23వ అధ్యాయం 10-11 వచనాలు. యోబు గ్రంథం 23, 10, 11. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. నా పాదములు ఆయన అడుగు జాడలు విడువక నడిచినవి. నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. కాబట్టి ఇక్కడ యోబు కూడా దేవుడే నన్ను శిక్షిస్తున్నాడు అని తలంచాడు. కానీ ఎలీఫజు యొక్క ఉద్దేశం అది కాదు. ఎలీఫజు యొక్క ఉద్దేశం ఏంటంటే, యోబు పాపం చేశాడు కనుక దేవుడు శిక్షిస్తున్నాడు అని ఎలీఫజు యొక్క ఉద్దేశం. ఇది సరికాదు. ఇందులో దేవుని ఉద్దేశం ఏమిటంటే, ఎందుకు యోబును పరీక్షకు ఒప్పుకున్నాడు అంటే యోబు యోగ్యతను సాతాను ఎదుట రుజువు చేయడానికి, మనకి కూడా అతని యోగ్యతను బయలుపరచడానికే దేవుడు ఆ శిక్షకు ఒప్పుకున్నాడు. ఇంకా సాతాను యొక్క నోరు మూయించడం అది ఆయన చేయవలసిన, అది చేయాలనుకున్న పని. కాబట్టి ఈ రెండు రుజువైనవి. యోబు యోగ్యత రుజువైంది, సాతాను నోరు మూసుకున్నాడు, సాతాను నోరు మూసుకున్నాడు. ఇంకా మనం చూస్తే 18వ వచనంలో ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయపరిచి ఆయన గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును అంటున్నాడు. ఇవన్నీ కూడా మన మేలు కొరకే చేస్తాడు ఆయన. 119వ కీర్తనలో 119వ కీర్తన 71వ వచనాన్ని మనం చదివితే, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనుంది ఉండుట నాకు మేలాయను అంటాడు. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే, మనము యెహోవా యొద్దకు మరలదుము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. 2 దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మనం ఆయన సముఖమున బ్రతుకున్నట్లు 3వ దినమున ఆయన మనలను స్థిరపరచును అంటారు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 19వ వచనం మనం చూస్తే, 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు అంటారు. 6 బాధల నుండి నిన్ను విడిపించును, 7 బాధలు కలిగిన ఏ కీడు నీకు తగలదు. యోబు దేవుని సంకల్పానికి లోబడి ఆయన పంపిన శిక్షను ఓపికతో భరిస్తూ దేవుడే అతన్ని కష్టాల నుంచి విడిపిస్తాడు, దేవుడు అతని కష్టాల నుండి విడిపిస్తాడు అని ఎలీఫజు చెప్తున్నాడు. 7 అనేది సంపూర్ణమైన సంఖ్య. 7 అనేది సంపూర్ణ సంఖ్య. ఆయన విడిపించేవాడు. కీర్తనకారుడు 34వ కీర్తనలో అంటాడు 19వ వచనంలో, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుంచి ఆయన విడిపిస్తాడు అంటాడు. 91వ కీర్తన మనం చదివితే, 91వ కీర్తన మొదటి నుంచి మనం చదివితే, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఊరిలో నుండి నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు. నీవు కన్నులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఇవన్నీ చూస్తే దేవుడు తన భక్తులైన వారికి కలగజేసేటువంటి మేలు అనమాట. యోబు దేవుని సంకల్పానికి లోబడ్డాడు. 7 అనేది సంపూర్ణమైన సంఖ్య. 7 దినములు నియమించింది దేవుడే. 6 దినాలు ఈ సర్వసృష్టిని చేసి 7వ దినమున ఆయన విశ్రమించాడు. అందుకే మనం వారానికి 7 దినాలు లెక్కిస్తున్నాం. ఇది దేవుడు చేసిన ఏర్పాటు. ఆదికాండం మొదటి అధ్యాయం 3వ వచనం నుంచి 2వ అధ్యాయం 3వ వచనం వరకు ఈ 7 దినముల సృష్టి గురించి రాయబడి ఉంది. యోబు స్నేహితులు కూడా మొదట ఆయన్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు అతని దుస్థితి చూచి ఏమీ మాట్లాడలేక మౌనంగా వాళ్ళు 7 దినాలు అతని ఎదుట కూర్చుండిపోయారు. 7 దినాలు అతని నుంచి కూర్చుండిపోయారు, అతని దగ్గర కూర్చుండిపోయారు. ఇంకా మనం చూస్తే 20 వచనంలో, క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయను. ప్రళయము వచ్చినను భయపడవు. పొలములోని రాళ్లతో నిబంధన చేసుకుంటావు. అడవి మృగాలు నీతో సమ్మతిస్తాయి. ప్రళయము క్షామము వచ్చినప్పుడు నీవు వాటిని నిర్లక్ష్యం చేయదు. అడవి మృగములకు నీవు ఏమాత్రము భయపడవంట. క్షామకాలమున మరణము నుంచి తప్పిస్తాడు. క్షామకాలమున మరణము నుండి. కీర్తన 33, 33వ కీర్తన 18, 19 వచనాలు మనం చదివితే, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది.
నిల్చున్నది. ఇంకా యుద్ధకాలంలో ఖడ్గ బాధ నుంచి తప్పిస్తాడు. 21వ వచనంలో నోటి మాటల నుండి కలిగే నొప్పి నుండి కాపాడుతాడు. నాలుక చాలా చెడ్డదే. నాలుక మరణాయుధం, మారణాయుధం అనమాట. నాలుక నాశనం చేసేస్తుంది. నాలుకను మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే అది తెచ్చే చిచ్చు, అది తెచ్చే కీడు చాలా భయంకరమైనది. అది ప్రకృతి చక్రానికి చిచ్చు పెడద్ది అంటాడు యాకోబు గారు. ప్రకృతి చక్రానికే చిచ్చు పెడద్ది. కాబట్టి నాలుక చాలా చెడ్డది. నాలుకను చాలా జాగ్రత్తగా కాపాడుకోవడం వల్ల మనకు మేలు జరుగుతుంది. కాబట్టి నాలుకతో మాట్లాడాలంటే నాలుక ఒక సాధనం. నాలుక లేకపోతే మాట రాదు. కాబట్టి నీవు మాట్లాడే మాటలు విషం, నీవు మాట్లాడే మాటల్లో కపటం, మోసం ఇలాంటివి ఉండకూడదు. అట్లా కాపాడుకోవడం చాలా మేలు. నాలుకను కాపాడుకోవాలి. ప్రళయం వచ్చినా నువ్వు దానికి భయపడవు అంటాడు 21లో. ప్రళయం వచ్చినా నీవు భయపడు. 22, 23లో మనం చూస్తే పొలములోని రాళ్లతో నీవు నిబంధన చేసుకుంటావు అంటాడు. అంటే నీ ఆస్తి నీకు సమకూర్చబడుతుంది అనే భావం అనమాట. ప్రళయము క్షామం వచ్చినప్పుడు నీవు భయపడవు, నిర్లక్ష్యంగా ఉంటావు అంటున్నాడు. అడవి మృగాలకు నీవు భయపడవు. మరి రాబో దినాల్లో ప్రభు రాజ్యంలో ఎలాంటి స్థితి ఏర్పడుతుంది? ఆయన రాజ్యంలో ఏ జంతువు, ఏ క్రూర మృగం కూడా హాని చేయదు. ఏ క్రూర మృగం కూడా ప్రభు రాజ్యంలో అడవి మృగాలు ఏమీ చేయలేవు. యెషయా 11:65లో మనం చదవగలం ఆ మాటలు. యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో మనం చూస్తే 6వ వచనం నుంచి, తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొను, దూడ కొదమసింహము పెంచబడిన కోడె కూడుకొనగా బాలుడు వాటిని తోలును, ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒకచోటే పండుకొను, ఎద్దు మేయునట్లు సింహం గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడును, మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమందు అంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలములతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. 65వ కీర్తనలో కూడా మనం చదువుతాం, క్షమించాలి, 65వ అధ్యాయం యెషయా గ్రంథంలో కూడా మనం చదువుతాం 25వ వచనంలో, తోడేళ్లును గొర్రెపిల్లను కలిసి మేయును, సింహము ఎద్దువలె గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మరి దానియేలుని సింహాల గుహలోంచి కాపాడింది దేవుడే, అది మనకు తెలుసు. సంసోను సింహాన్ని చీల్చివేశాడు, అది దేవుని శక్తి. దావీదు కూడా కొట్టి చంపాడు, గడ్డం పట్టుకుని చీల్చి చంపాడు. ఇదంతా కూడా దేవుని శక్తి. సాతాను కూడా గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామా అని తిరుగుచూ వెదకుచూ తిరుగుతూ ఉన్నాడు. దేవుని యందు విశ్వాసం కలిగి వాడిని ఎదిరిస్తే వాడు పారిపోతానంటాడు యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7లో. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 8, 9 వచనాల్లో మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగులాడుతూ ఉన్నాడంట. ఇంకా మన భాగంలోకి వస్తే 23వ వచనంలో మనం చూస్తే, ప్రళయము క్షామము వచ్చినప్పుడు నీవు వాటిని నిర్లక్ష్యం చేయదు, అడవి మృగములకు నీవేమాత్రము భయపడవు. మరియు నీ డేర క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును అంట. నీ డేర క్షేమ నివాసం. ఇంకా మనం చూస్తే 24వ వచనంలో, నీ ఇంటి వస్తువులు నీవు లెక్క చూడగా ఏదియు తక్కువై ఉండదు, ఏదియు పోయి ఉండదు. నీ సంతానం విస్తారం అవుతుంది, నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరిస్తారు అని తెలియను అంటాడు. కాబట్టి నీ ఇంటి వస్తువులు లెక్క చూస్తే అవి ఏవి తక్కువ కాదు. అంటే దీని అర్థం అతని ఆస్తి అంతా తిరిగి సమకూర్చబడుతుంది అనే భావం. మరి యోబు యొక్క ఆస్తిని రెండంతలుగా దేవుడు ఆశీర్వదించినట్లుగా ఆఖరి అధ్యాయంలో మనం చూస్తాం. మరియు నీ సంతానం విస్తారమగును అంటాడు 25వ వచనంలో. నీ సంతానం విస్తారం, నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె ఉంటారు. అలాగే 42వ అధ్యాయంలో మనం చూస్తాం, 7 కుమారులు 3 కుమార్తెలు మరలా కలిగినట్లు మనం చూస్తాం. మొదటి 10 మంది పరలోకంలో ఉన్నారు, మరలా 10 మంది పిల్లలు కలిగినట్లు మనం చూస్తున్నాం. మొత్తం మీద 20 మంది. అదే విస్తారం ఒకటి అంటే నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరిస్తారన్నాడు. అంటే దేశమంతా వారి పేరు మారుమ్రోగుతుందన్నమాట. అంటే దీని అర్థం ఏంటంటే యోబు కుమార్తెలంత సౌందర్యవతులు లేరు అన్నాడు ఆ దేశమంతా అంతటా 42వ అధ్యాయం 15వ వచనంలో. అలాగే కాదు, అంత మాత్రమే కాదు, వారు ఆత్మీయంగా వర్ధిల్లుతారు అనే భావం కూడా ఇందులో ఉంది. ఇంకా 26వ వచనంలో మనం చూస్తే, వాటి కాలమున ధాన్యపు పనులు ఇల్లు చేరినట్లు పూర్ణ వయసు గలవాడవే నీ సమాధికి చేరుతావంట. దేవుడు అతనికి గాయాలు మాన్పి ఆరోగ్యం ఇచ్చాడు. యోబు మరణం నుండి తప్పించాడు యోబును. యోబు వృద్ధుడే, తర్వాత 140 ఏండ్లు బతికాడంట. ఆ శ్రమ పోయిన తర్వాత 140 సంవత్సరాలు బ్రతికాడు. నిజంగా దేవుడు తన భక్తుల్ని కాపాడేవాడు, తన భక్తుల్ని కాపాడేవాడు. ఎలీఫజు యొక్క ఉద్దేశం, యోబు ఏదో రహస్య పాపం చేస్తున్నాడు, అయినా దేవుడు యోబును ప్రేమించి శిక్ష పంపించాడు. ఆ శిక్ష, ఆ శ్రమ ఓర్చుకుని నిలిస్తే ఈ ఆశీర్వాదాలన్నీ కలుగుతాయి అనే భావనతో ఎలీఫజు మాట్లాడాడు. అయితే యోబులో ఏ పాపం లేదు. యోబు దేవుని ఆశీర్వాదం తప్పక కలుగుతుందనే నిరీక్షణతో శ్రమలన్నీ ఓర్చుకున్నాడు. 23వ అధ్యాయంలోకి వస్తే 10వ వచనం నుంచి, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడదును, నా పాదములు ఆయన అడుగుజాడలను విడువక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. చూడండి, భక్తుడు యోబు ఏమంటున్నాడు? నా పాదములు ఆయన అడుగు జాడలను విడవక నడిచాయి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గాలనే అనుసరించాను, ఆయన పెదవుల ఆజ్ఞను విడిచి నేను తిరగలేదు, ఆయన నోటి మాటలను నా సొంత అభిప్రాయం కంటే కూడా ఎక్కువగా ఎంచాను అంటాడు. అందుకే యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. 27వ వచనంలో చూస్తే, మేము ఈ సంగతి పరిశోధించి చూచితిమి, అది అలాగే ఉన్నది, ఈ మాట ఆలకించి నీ మేలు కొరకే అని తెలుసుకో అంటున్నారు. ఇక్కడ మేము ఈ సంగతిని శోధించి చూచాము, పరిశోధించి చూచాము అంటున్నారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎలీఫజు ముగ్గురు మిత్రుల్లో యోబు ముగ్గురు మిత్రుల్లో ఎలీఫజు వృద్ధుడు, మిగతా వాళ్ళ తరపున కూడా అతడు మాట్లాడుతున్నాడు. యోబు అతని సలహాను పాటిస్తే మంచిది అంటున్నాడు. యోబు అతని సలహాను పాటిస్తే మంచిది అంటే యోబుకి ఆ పరిస్థితుల్లో నువ్వు ఇలా చెయ్యి అని తగిన సత్యాన్ని నేను చెబుతున్నాను అని ఎలీఫజు యొక్క గట్టి నమ్మకం అన్నమాట. ఎలీఫజు యొక్క గట్టి నమ్మకం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. మిగతా 6-7 తర్వాత అధ్యాయాల్లో, 6-7 అధ్యాయాల్లో ఎలీఫజుకు యోబు ఇచ్చిన జవాబుని మనం చూస్తాం.
దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.